V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈ రోజు మనతో పాటు ఉన్నారు విశ్వేశ్వర రెడ్డి గారు అమెరికా నుంచి. ముఖ్యంగా H1Bకి సంబంధించి వీసా ఫీస్ హైక్ ఏదైతే $100,000 చేస్తారో దానికి సంబంధించి అమెరికన్ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అయితే దీనివల్ల ఏదైనా బ్రింగ్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా ఈ రూల్ అనే దాన్ని తెలుసుకుందాం మనం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జనరల్గా ఈ హైకోర్టు పిటిషన్ అనేది కొత్త ఏం కాదు, ఎందుకంటే last time birth right citizenship cancellation చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న కొన్ని కోర్ట్స్లో పిటిషన్ వేయడం జరిగింది, అది ఇంకా జరుగుతూనే ఉంది. అలాగే ఇప్పుడు ఈ ఫీజు సంబంధించి కూడా పిటిషన్ వేయడం జరిగిందంట. మరి దీనికి సంబంధించి తీర్పు ఏమైనా త్వరలో వస్తుందా, whether yes or no, or లేకపోతే ఇలాగే కంటిన్యూ అవుతుంటుందా ఈ పిటిషన్స్ అనేవి?
అంటే ఈ పర్టికులర్ కేసు $100,000 అని H1B దాని కోటా దాని మీద యాక్చువల్గా మొన్న మీడియా కానీ లేకపోతే ఆ ఎగ్జిక్యూషన్ ఆర్డర్ మీద కానీ బాగా స్పెక్యులేషన్ జరిగింది. ఆ స్పెక్యులేషన్తో చాలా మంది పాపం స్ట్రెస్ అయ్యారు. అంత స్ట్రెస్ కావాల్సిన అవసరం లేకుండే. సో అందులో స్ట్రెస్ అయ్యి పాపం ఇమీడియట్గా తీసుకురావడం, ఇండియా నుంచి రావడం, రావాలని చెప్పడం, ఆ వీకెండ్ లోపలనే ఫ్లైట్లలో రావాలి లేకపోతే వీలు కాదని చెప్పేయడం. తర్వాత ఈ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఆఫీసర్స్ కొంతమంది కూడా, సెక్రటరీలు కూడా కొంత ప్యానిక్నెస్ క్రియేట్ చేశారు. సో ఓవరాల్గా ఏంటంటే ఎనీథింగ్ they can introduce, ఏదైనా బిల్ are ఏదైనా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకురావచ్చు, ఎవరు ఆపరు. అంటే అమెరికన్ లా ఆఫ్ the ల్యాండ్లో రూల్ ప్రకారం ప్రెసిడెన్షియల్ డిస్క్రిషన్లో వాళ్ళు తీసుకోవాలనుకున్న నిర్ణయాలను ఎవరు ఆపం. అది best interest of the country ఉంటే సెనెట్, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ అంటే కాంగ్రెస్ కూడా ఆపదు, అంటే అప్రూవ్ చేస్తుంది. అంటే best interest of the country. ఈ రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ రెండు ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడైనా అలైన్ ఎప్పుడైతారంటే కంట్రీ ఇంట్రెస్ట్ల మీద అది ఒకటైంది అనుకుంటే వాళ్ళిద్దరూ ఇది చేస్తారు, అంటే సపోర్ట్ చేస్తారు. సో ఇందులో మనకి ఎవ్రీ ఇయర్ F1 visa అనేది మార్చిలో రిజిస్ట్రేషన్ అవుతుంది, ఏప్రిల్లో ఫైల్ చేస్తాము. ఒక 90 డేస్ ఇస్తారు ఏప్రిల్లో, అంటే లాటరీలో తీసాక. ఇది టిపికల్గా మీకు H1B అంతా లాటరీ సిస్టంలో ఉంటుంది కాబట్టి. సో దాని తర్వాత వాళ్ళు మళ్ళీ 90 డేస్ లోపల H1B petition మనం USCIS centres పంపాలి. అవి యూఎస్లో ఒక 4 ఉంటాయి, వాటికి పంపాలి. పంపిన తర్వాత అది అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయ్యే తర్వాత మళ్ళీ దాని యాక్టివేషన్ ఎప్పటి నుంచి ఉంటుందంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి ఉంటుంది. అంటే ఏప్రిల్లో ఫైల్ చేసినా కూడా అక్టోబర్ 1 నుంచి దాని వ్యాలిడిటీ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ యాంగిల్లో చూస్తే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన ఇంకా రకరకాల స్పెక్యులేషన్స్ రావచ్చు గోయింగ్ ఫార్వర్డ్. అదేవిధంగా ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే కూడా రావచ్చు, అంటే విత్ the court system ద్వారా కానీ లేకపోతే విత్ ఇన్ the ఆర్డర్స్లలో కూడా వాళ్ళు చేంజెస్ ఏమైనా ఉంటే. తర్వాత USCIS కూడా కొన్ని క్లారిటీ ఇచ్చింది. తర్వాత అంటే కన్ఫ్యూజన్కి తెరలేపారు కాబట్టి దాని క్లారిటీ కోసము చెప్పారు ఇది ఎప్పుడు ఉంటుంది అన్న దానిపైన. సో మనకి ఇప్పుడైతే మనం దాన్ని వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనం నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు ఇంకేమైనా చేంజెస్ ఉన్నా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు త్రూ కోర్ట్ సిస్టమ్ కానీ ఇంకా ఏ సిస్టమ్ త్రూ అయినా కూడా మళ్ళీ హోల్డ్ చేయొచ్చు, క్యాన్సిల్ చేయొచ్చు, లేదంటే వ్యాలిడిటీ చేయొచ్చు. అంటే ఈ మూడిట్లలో ఆప్షన్ ఉంది. సో మూడిట్లలో ఏది జరగాలందో ఇంకా టైం ఉంది కాబట్టి మనం ఇప్పుడే ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా క్లారిటీ కావాలంటే, కమ్యూనికేషన్లో కన్ఫ్యూజన్ ఉంటే they can reach out to us. ఇప్పుడు గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ నుంచి మేము హెల్ప్ చేస్తున్నాం. అదేవిధంగా మన లా ఆఫీసర్స్ ఆఫ్ జనతా కంచర్ల నుంచి కూడా అటార్నీ జనతా గారు, ఆ టీం అందరు కూడా మన వాళ్ళందరికీ అంటే మంచి గైడెన్స్ ఇస్తున్నారు, ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మొన్న ఈ మధ్య మంచి వెబినార్ ఆర్గనైజ్ చేశాం. ఆ వెబినార్కి ఒక 1500 మంది పైగా జాయిన్ అయ్యారు. అంటే the intensity, అంటే వాళ్ళకి ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతుంది ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఉన్న కంటెంట్ వాళ్ళకి అర్థం కాక.
Yeah, we heard.
తర్వాత ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ లా అంటారు, అంటే అందులో ఇది ఏ వైపు వెళ్తుంది అనే దానికి తెలియక, సో చాలా మంది ఇది మాకు అప్లై అవుతుందా, అప్లై కాదా, ఆ కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. సో ఆ కన్ఫ్యూజన్ క్లారిటీ చేయడానికి కోసమే మనము కాన్ఫరెన్స్ కాల్ ఆర్గనైజ్ చేసాము. సో చాలా మంది they get clarified content తోని. సో అటార్నీ జనతా కాన్ఫరెన్స్ కాల్లో చాలా మంది జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా ఆన్సర్ వచ్చింది. అంటే ఒక 300 క్వశ్చన్స్ పోస్ట్ చేశారు.
Oh,
2 గంటల షో నడిచింది వెబినార్.
వాళ్ళకున్న డౌట్స్ అన్ని.
వాళ్ళ డౌట్స్ అందరు పోస్ట్ చేస్తుంటారు అన్నట్టు. We organize this call across the United States కానీ అక్రాస్ the globe join అయ్యారు. ఎందుకంటే అది వరల్డ్ వైడ్ వేరియస్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇండియాలో ఉన్న పేరెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. ఇది గ్రేట్ అచీవ్మెంట్, ఎందుకంటే వాళ్ళకి కూడా క్లారిటీ కావాలి కదా, వాళ్ళు కూడా they wanted to know and first hand information కూడా కావాలి. ఆ ఉద్దేశంతోనే we organize that webinar Global Telangana Association. చాలా బాగా జరిగింది, అందరికి చాలా హెల్ప్ అయింది అన్నట్టు. సో అంచేత అదేవిధంగా ఇంకేదైనా క్వశ్చన్స్ ఉన్నా ఫ్యూచర్లో, అంటే ఇది not only immigration కానీ ఎనీ కన్సర్న్స్ ఉన్నా, ఇష్యూస్ ఉన్నా కూడా మనం కూడా అడ్రస్ చేస్తున్నాం. ఇప్పుడు డియుఐ ఇష్యూస్ ఉంటాయి, థెఫ్ట్ కేసెస్ ఉంటాయి, అంటే షాప్ లిఫ్టింగ్ కేసెస్ ఉంటాయి, ఇంకా వేరియస్ ఇష్యూస్ వాళ్ళకి మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకి కన్సర్న్స్ ఉన్న వాటిని కూడా మేము we are addressing. వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం, గైడెన్స్ ఇస్తున్నాం. రిప్రజెంటేషన్ కావాలంటే కూడా ఆ పర్టికులర్ కౌంటీలో ఉన్న అటార్నీని హైర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం. ఆ తర్వాత డియుఐ కేసులలో కొంత జైలు టర్మ్కి వెళ్తే కూడా వాళ్ళని బెయిల్ బాండ్ల మీద తీసుకొస్తున్నాం. ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్లో ఎంగేజ్ అయితే, అంటే కావాలని కాదు కానీ ఎంగేజ్ అయితే కూడా వాళ్ళని పద్ధతిగా మళ్ళీ వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నాం అన్నట్టు.
Wonderful sir. And definitely మీరు కానీ అండ్ లాయర్ జనతా గారు కానీ ఇప్పుడు చేసే సర్వీస్ ఏదైతే ఉందో నిజంగా హ్యాట్స్ ఆఫ్. అయితే ఓవరాల్గా ఇప్పుడు దేని వైపు ఎక్కువ స్కోప్ ఉండొచ్చు ఇన్ కేస్ ఆఫ్టర్ తీర్పు వచ్చాక? మోస్ట్లీ ఏంటంటే అందరూ భయపడే ఈ డౌట్స్ ఎక్కువ ఉన్నాయి. మీరే అన్నారు 300 వరకు డౌట్స్ అడిగారని చెప్పేసి. అందరూ కూడా ఏంటి అంటే ఇన్ ఫ్యూచర్లో అమెరికా సిచ్యువేషన్ ఏంటి, ఎదురు అక్కడ లివింగ్ అయి ఉండొచ్చు, స్టడీయింగ్ అయి ఉండొచ్చు అనేది, దానికి సంబంధించి ఏదైనా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వగలరా?
తప్పకుండా అందరూ రావాలి, క్వాలిటీ పీపుల్ రావాలి. అమెరికా ఏమంటుందంటే రెండు రకాలుగా మా దేశానికి రమ్మంటుంది. అయితే మీ దగ్గర ఎక్స్ట్రాడినరీ టాలెంట్, ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉంటే మా దేశానికి రండి, లేదా మీ దగ్గర డబ్బు ఉంటే మా దగ్గరికి రండి. అంటే ఒక కంట్రీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే వరల్డ్లో ఉన్న టాలెంట్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది, అంటే క్రీమ్ టాలెంట్. లేదు వరల్డ్లో ఉన్న క్రీమ్ ఫైనాన్స్, డబ్బు ఉన్న వాళ్ళు మా దేశానికి రండి, ఇన్వెస్ట్ చేయండి, మా దగ్గర ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి, మీరు గ్రీన్ కార్డు తీసుకోండి. ఈ EB-1 category కూడా అలానే ఉంటుంది. మా దగ్గర 100,000 EB-5 investor based, EB-1 అనేది ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ కిందకి వస్తుంది.
EB-5.
ఇప్పుడు ఎవరైతే టాలెంట్ ఉన్నది అనుకోరు, వాళ్ళు ఏమంటారంటే మీరు ఏదో జాబ్ ఉన్న వాళ్ళే కాకుండా H1B మంచి $100,000 గవర్నమెంట్ ఫీజు కట్టే టాలెంట్ ఉన్న రిసోర్స్ తీసుకురండి, చిన్న చిన్న వాళ్ళని వద్దు అనేది గవర్నమెంట్ ప్లానింగ్ అన్నట్టు. సో అది అంతే తప్ప వద్దనేది ఏం లేదు. తప్పకుండా అమెరికా అనేది ఒక స్వర్గం. సో అంచేత దీనికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. తప్పకుండా అందరు కూడా రావాలి, ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ కావాలి, ఎడ్యుకేషనల్ ఎక్స్పీరియన్స్ కావాలి, ఎంప్లాయ్మెంట్ ఎక్స్పీరియన్స్ కావాలి. మళ్ళీ మనం మన కంట్రీస్కి వెళ్ళొచ్చు. మన కంట్రీస్లో మనం కొత్త ఇన్నోవేషన్ కానీ, ఏమైనా కొత్త ఇన్వెన్షన్స్ కానీ, లేకపోతే రీసెర్చ్ కానీ అవకాశాలు ఉంటే ఇండియా కూడా వెళ్ళిపోయి అక్కడ చేసుకోవచ్చు. బట్ ఒకసారి ఈ దేశం కూడా వచ్చి చూసిపోతే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా. అయితే స్టూడెంట్ రూపకంగా రావాలి, లేదంటే జాబ్ అన్న వచ్చి ఇక్కడ కొద్ది రోజులు పనిచేసిపోతే ఆ మెచ్యూరిటీ లెవెల్ కానీ, ఆ ఎక్స్పీరియన్స్ కానీ, ఆ ఐడియాలజీ కానీ కొంచెం చేంజ్ ఉంటుంది కదా. ఇప్పుడు గ్లోబల్ థాట్ ప్రాసెస్ బిల్డప్ అయింది కదా, ఎందుకంటే వాళ్ళు చాలా కంట్రీస్ అమెరికాలో ఉంటారు. సో అంచేత మనం వాళ్ళతో కలిసి పనిచేయడం వల్ల కొత్త కొత్త విషయాలు తెలియడానికి ఆస్కారం ఉంటుంది.
100% sir.
తప్పకుండా తప్పకుండా రావాలని కోరుకుంటా.
Thank you so much for the guidance and information sir. ఇక చూస్తూనే ఉండండి ఈ ఎపిసోడ్, మళ్ళీ కొత్త ఎపిసోడ్స్ మీ ముందుకు వస్తుంటాము. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా అమెరికాలో జరిగే కొన్ని ఆందోళనలు, అక్కడ జరుగుతున్న విషయాలు, ఎందుకు జరుగుతుంది, దాని మీద అక్కడ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోబోతుందని ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ తీసుకురాబోతున్నాం. Stay tuned. Thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.